ఆలు మసాలా కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. గోబీని బాగా క్లీన్ చేసుకోవాలండి. హాట్ వాటర్ పెట్టుకొని హాట్ వాటర్లో క్లీన్ చేసుకోవాలి. హాట్ వాటర్లో వేసానండి, కొంచెం బాయిల్ అయ్యాయి. దీంట్లో ఉన్నవి పురుగులు ఏమైనా ఉంటే చనిపోతాయి, అందువల్ల హాట్ వాటర్లో వేయాలండి. వేసినాకే కర్రీ చేసుకోండి. కాలీఫ్లవర్ అనేది సీజన్లోనే వస్తుందండి, సీజన్లోనే చేసుకోండి, మళ్ళీ మళ్ళీ దొరకదు. దొరికినా కూడా ఇంత టేస్ట్ రాదు, సీజన్లోనే ఇది బాగొస్తుంది. కాలీఫ్లవర్ బాగా క్లీన్ చేసుకున్నానండి. హాట్ వాటర్లో వేసుకుని బాగా నీట్గా రెండు మూడు సార్లు కడిగానండి. ఇప్పుడు అన్నీ కోసుకున్నాను. ఇవి ఆలు కట్ చేసుకున్నాను, టమాటాలు, ఆనియన్స్, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు. గ్యాస్ వెలిగించుకొని పాన్ పెట్టానండి. పాన్ హీట్ ఎక్కింది, ఆయిల్ పోద్దాము. ఆయిల్ కొంచెం వేసుకోండి. హీట్ ఎక్కిందండి. రెండే రెండు బిర్యానీ ఆకులు వేసుకోండి, ఎందుకంటే మసాలా కదా, కొంచెము బాగా స్మెల్ వస్తుంది. పచ్చిమిర్చి పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవి కొంచెం బాగా మగ్గాక టమాటా వేసుకుందాం. బాగా మగ్గాయండి. ఇప్పుడు ఆలు వేసుకుందాము. ఆలు తోలు తీసుకొని పైన అంత పీల్ తీసుకుని వేస్తున్నానండి కట్ చేసి. ఇవి నూనెలో బాగా మగ్గాయంటే మళ్ళీ మనం విజిల్ పెట్టినప్పుడు ఉడికిపోతాయి. ఆయిల్లో కొంచెం మగ్గాలండి, ఒక టూ మినిట్స్ మగ్గాయండి. ఇప్పుడు టమాటా వేసుకుందాం. వేసానండి. ఇవి కొంచెం బాగా మగ్గాక కాలీఫ్లవర్ వేద్దాం. మగ్గాయండి. ఇప్పుడు కాలీఫ్లవర్ వేసుకుందాం. ఈ కాలీఫ్లవర్ బాగా మగ్గాక అప్పుడు ఉప్పు కారము అన్నీ వేసుకుందాం. ఇప్పుడు కాలీఫ్లవర్ మగ్గిందండి. ఇప్పుడు కొంచెము పసుపు, కొంచెము చిటికెడు చిటికెడు పసుపు, తగినంత కారము. మీకు కారం ఎక్కువ అంటే కారం ఎక్కువ వేసుకోండి, కావాలంటే కొంచెం వేసుకోండి. మేము కారం ఎక్కువే తింటాము. కొంచెం సాల్ట్ సాల్ట్ అన్నీ కలుపుకోండి బాగా. ముక్కలకి ఆ పసుపు ఉప్పు కారం బాగా పడుతుంది. కొంచెం బాగా మగ్గనిచ్చినాక మసాలా వేద్దాం. మసాలా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఒక వీడియో పెడతాను నేను ఒకరోజు, చూడండి. ఇది బాగుంటుంది. ఇది ఒకటే, ఇవి రెండు స్పూన్లు వేస్తాను. లాస్ట్లో కస్తూరి మేతి వేస్తారండి. మీ ఇంట్లో లేకపోయినా మీరు కొత్తిమీర వేసుకోండి, కస్తూరి మేతి వేస్తే బాగుంటుంది. ఒక గ్లాస్ ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు పాన్ పెట్టుకొని ఒక ఐదారు విజిల్ పెట్టుకుంటే చాలండి. ఆలు కర్రీ అండి, మసాలా కర్రీ రెడీ అయిందండి. మీ ఇంట్లో ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.